మన జాబ్స్లో ప్రమోషన్, మన లైఫ్ స్టైల్లో ప్రమోషన్, మనం అన్ని విధాల అభివృద్ధి పొందుట అనేది దేవుని వలన కలిగేది. దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు అభివృద్ధి పొందుతాడు. డబ్బులు పెట్టుకుని అభివృద్ధి పొందుతామని దివాళా తీసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వ్యాపారాలు చేసి గొప్పవాళ్ళు అవుదామని ఉన్నది కూడా పోగొట్టుకున్న వారిని ఎంతోమందిని చూస్తున్నాం. ఈ రోజు నుంచి మీరు లోకాన్ని నమ్మొద్దు, లోకంలో ఉన్న మనుషుల్ని చూడొద్దు, వాళ్ళ లైఫ్ స్టైల్ని ఫాలో చేయడానికి ప్రయత్నించొద్దండి. మనం ఆశీర్వాదాలు కావాలంటే మన హృదయవాంఛలు తీర్చే ప్రభు ఉన్నాడు అని విశ్వసించి ప్రార్థించడం నేర్చుకోండి. మంచిదే. మీకు ఏదైనా ఒక ఆశ కలిగితే, ఏదైనా చేయాలని మీరు ప్రారంభించాలనుకుంటే మొదటిగా అది ప్రభు సన్నిధిలో పెట్టి ప్రార్థించి ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయన సహాయంతో సాగండి. అప్పుడు అభివృద్ధి పొందుతారు, ఆశీర్వదించబడతారు. మనుషుల సలహాలు తీసుకోకండి. మీ మనసుకు వచ్చిందంతా చేయాలని ఆశించకండి. మనసులో ఉన్న ఆలోచనలు నెరవేర్చే ప్రభువు మనకున్నాడు కనుక, మన హృదయవాంఛలను తీర్చేవాడుగా ఆయన ఉన్నాడు కనుక, ఆయన మన హృదయవాంఛలను తీర్చేటప్పుడు నువ్వు అనుకున్నవన్నీ ఇచ్చేస్తాడు అనుకోవద్దండి. ఆయన వాటిని పరిశీలించి అది ఏది శ్రేష్టమైనదో, ఏది అవసరమైనదో, ఏది ఎప్పుడు కావాలో అప్పుడు ఇవ్వటానికి ప్రభువు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. లోకంలో వాళ్ళతో పోల్చుకొని నేను యేసు ప్రభువుని నమ్ముకుంటే నాకేమొచ్చింది, ప్రార్థన చేస్తుంటే ఏమొచ్చింది అని ఈ రోజున విసిగిపోయేవారు, వ్యసనపడేవారు చాలామంది ఉన్నారు. అట్టి వారితోనే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. వారు పొద్దున మొలిచి సాయంత్రం ఎండిపోయే గాలి గడ్డిలాగా ఉన్నారు. వారు తొందరలోనే అవి తాత్కాలికమైన ఆశీర్వాదాలు, తాత్కాలికమైన పదవులు, తాత్కాలికమైన అధికారాలే. కానీ ప్రభువు నిన్ను నీ పిల్ల పిల్ల తరాలను కూడా విడువని వాడిగా ఉన్నాడు, ఆశీర్వదించేవాడిగా ఉన్నాడు. భిక్షమెత్తుకోక్కర్లేకుండా, అడుక్కు తినక్కర్లేకుండా దేవుడు నిన్ను పిల్ల పిల్ల తరముల వరకు ఆశీర్వదించేవాడిగా ఉన్నాడు. ఎంత గొప్ప ప్రభువు మనకు ఉండగా ప్రతి చిన్నదానికి చింతపడటం వలన ప్రయోజనం ఏమైంది చెప్పండి? ఏనాటి కీడు ఆనాటికి చాలు. రేపటి గురించి మీరు దిగులు పడద్దు. ఎప్పుడు ఏది కావాలో అది నా ప్రభు అప్పుడు ఇస్తాడు అని ఒక చిన్న బిడ్డ, ఒక పసిబిడ్డ ఆ ఏడ్చినప్పుడు తల్లి పాలు ఇచ్చిన తర్వాత పాలు తాగుతూనే నిద్రపోద్ది, అంతేనే కానీ మళ్ళీ రేపు ఇస్తుందా అమ్మ, సాయంకాలం నాకు పాలు పట్టిస్తుందా అని అడుగుతుందా? అలాగే మనం కూడా ప్రభువు మనల్ని తృప్తిపరిచేవాడిగా ఉన్నాడు. మరలా కొరత వస్తే మరలా తృప్తిపరుస్తాడు అని విశ్వసిస్తే మనలో ఆతృత, ఆందోళన, అసూయ, మత్సరము, కలవరము, ఇటువంటి పోరాటాలకు మన జీవితాల్లో అవకాశం ఉండదు. దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. చివరి వచనం 40వ వచనం, యెహోవా వారికి సహాయకుడై వారిని రక్షించును, వారు శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని రక్షించును. యెహోవా వారికి సహాయము చేసి వారిని రక్షిస్తాడు. మన ప్రభు మనల్ని రక్షిస్తాడు, సహాయం చేస్తాడు. ఆయన సహాయం మనకున్నప్పుడు ఏ కొరత మనకు ఉండదండి. అంతేకాదు, భక్తిహీనుల చేతుల్లో నుండి, సమస్యల వలయాల్లో నుండి మనల్ని ప్రభు తప్పిస్తాడు. ఎంత గొప్ప ప్రభువును ఈ ఉదయకాలమునే వేడుకుందాం. మనల్ని మనం ఆయనకు అప్పగించుకుందాం. ఈ రోజంతట్లో మన అవసరతలన్నీ తీరినట్లు, మన బ్రతుకంతటిలో మనకు కావలసినవన్నీ ఆయన అనుగ్రహిస్తాడు అని విశ్వసిద్దాం. మనకే కాదండి, మన సంతానాన్ని కూడా ఆయన విడువడని ఆశీర్వదిస్తాడని విశ్వసించి సంతోషంతో మనం ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగుదాం. సిద్ధమా? దేనికి? ప్రభు చేతులకు మనల్ని మనం అప్పగించుకోవడానికి. తీరిందా మీ చింత? ఏవేవో అనుకుంటా ఉన్నారు కదా, వదిలేయండి. ప్రభు సన్నిధిలో చెప్పు ఊరుకోండి. ఆయన చేయవలసింది చేయవలసినప్పుడు చక్కగా చేసి పెడతాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఇది నా అనుభవం. ప్రభుత్వం నడుస్తూ ఉండగా ప్రతి దినం ఒక కొత్త రోజుగా, ప్రతిసారి ఒక కొత్త అద్భుతాన్ని చేసేవాడిగా మన ప్రభు ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మరొకసారి ఈ ప్రశస్తమైన సమయంలో, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని మేము నీకు అప్పగించుకుంటున్నామయ్యా. లైవ్లో ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ నీవు ఎరిగిన దేవుడవు, వారి హృదయ వాంఛలన్నీ తీర్చగలిగిన దేవుడవు. మా హృదయాలలో ఉన్న కలవరాల నుండి మమ్మల్ని విడిపించడానికి, మా బ్రతుకులో ఎదుర్కొంటున్న సంకటాల నుండి మమ్మల్ని తప్పించటానికి, మా చేయి పట్టుకొని మా కాలు జారకుండా మమ్మల్ని కాపాడటానికి, మా కొరకు కలువరి సెలువులో ప్రాణమిచ్చి మమ్మల్ని విలువ పెట్టి కొన్నవాడిగా ఉన్నావని, మమ్మల్ని విడువము ఎడబాయవని మేము విశ్వసించుటకు సహాయం చేయి. వారిని వీరిని చూచి అసూయపడక, వ్యసనపడక, దుఃఖపడక, మా హృదయాలలో కృంగిపోక, లోకములో ఎవరికి ఎన్నున్నవో నాకు యేసుక్రీస్తు ఉన్నాడు, అది చాలు అన్న సంతృప్తిని చాలిన దేవుడిగా ఉన్నావని మా బ్రతుకంతటిలో నీవు చేసే అద్భుతాలను మేము కన్నులారా చూచి మా బ్రతుకులో అనుభవించుటకు, మేము దీవించబడి మా పిల్ల పిల్ల తరములకు ఆశీర్వాదకరంగా బ్రతుకుటకు నిన్నే నమ్ముకొనుచున్నామయ్యా. నీవే సర్వాధికారివి, నీవే సర్వశక్తిమంతుడవు, నీవే ప్రాణమిచ్చిన వాడివి, నీవే మమ్మను ప్రేమించిన వాడివి, అంతము వరకు ప్రేమిస్తానని వాగ్దానమిచ్చిన వాడివి. ఇహమందు జీవించినంతకాలము నీ సాక్షులుగా బ్రతుకుటకు, ఈ లోకం విడిచినప్పుడు నీ రాజ్య వారసులవుటకు అనుదినము నీతో సహవాసం చేస్తూ నీ యందు ఆనందించుటకు మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఈ ఉదయకాలపు ధ్యానములో ఏకీభవించిన మీకందరికీ ఇప్పుడును సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.